అంటే దీని ఇష్యూకి సంబంధించి కూడా వాళ్ళ వైఫ్ జానీ మాస్టర్ వైఫ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెనే హెల్ప్ చేసింది పెళ్లి చేసుకో మతాన్ని మార్చుకోవాలని చెప్పి కూడా ఆ చాలా సందర్భాలు నాపై అత్యాచారానికి పాల్పడ్డ విషయాలు కూడా ఆమెకు తెలుసు అని చెప్పి కూడా ఈమె పిఎస్ లో పేర్కొనడం మనం చూస్తున్నాం. అంటే దీని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
అదే ఇప్పుడు నాకు తెలిసిన సిచ్యువేషన్ ఏంటంటే, మేము మాట్లాడుకున్న మా యూనియన్లో వాళ్ళ యూనియన్లో పొద్దున్న ప్రెస్ మీట్లో జరిగింది ఏంటంటే, నాకు తెలిసి ఇవాళ కానీ రేపు కానీ కంపల్సరీ వాళ్ళు చర్చకు వస్తారంట. ఆ చర్చలో మరి ఏం చెప్తారు ఏంది అనేది, ఆ ఆధారాలు ఏంది. అమ్మాయి అయితే ఇక్కడ వరకు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలే, ఆ అమ్మాయి మాట్లాడలే, జానీ మాస్టర్ మాట్లాడలే, వాళ్ళ భార్య కూడా మాట్లాడలే.
అవును.
ఈ ముగ్గురు మాట్లాడి అసలు దీని సిచ్యువేషన్ ఏంది, యూనియన్కి తీసుకెళ్తారా, లేకపోతే ఫిల్మ్ ఛాంబర్కి తీసుకెళ్తారా, లేకపోతే ప్రెస్ మీట్ పెడతారా, లేకపోతే పోలీస్ వాళ్ళ ద్వారా మాట పెడతారా, ఏది పెట్టినా తొందర మాట్లాడేది. ఎందుకంటే ఇది అమ్మాయి విషయం కాబట్టి తొందర మాట్లాడి దీన్ని ఖతం చేస్తే.
ఎస్ అవును.
అలాగే ఇంకోటి కూడా ఏంటంటే, ఏ కొరియోగ్రాఫర్ అయినా ఏ డాన్సర్నైనా మంచిగా చూసుకోండి. ఎందుకంటే ఒక అసిస్టెంట్ అనే వాళ్ళు సెకండ్ కొరియోగ్రాఫరే. ఎందుకంటే వాళ్ళని చులకన చూడొద్దు. నువ్వు ఏదో కొరియోగ్రాఫర్ అయితే పెద్ద తోపు అయినట్టు ఏం కాదు, ఇవాళ నువ్వైనా రేపు వాళ్ళు అవుతారు అంతే తప్ప నుంచి ఏదో నువ్వు కొరియోగ్రాఫర్ అయినా అని చెప్పి వాళ్ళని చులకన చూడటం కానీ డాన్సర్లను కూడా చులకన చూడొద్దు. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే కదా. అలా ఎవరైనా బయట కొరియో బయట డాన్సర్లు అయినా స్టూడెంట్లు వస్తారు మీ దగ్గరికి, స్టూడెంట్స్ వాళ్ళ మమ్మీలు వస్తారు. వీళ్ళని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి కొంచెం మంచిగా సపోర్ట్ చేసి వాళ్ళతో మంచిగా ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
ఎస్ అంటే చాలా యాక్టివ్గా ఉంటుండే జానీ మాస్టర్. ఇలాంటి ఇష్యూ ఒకటి బయటికి రానే తను ఆల్రెడీ లేడు, ఇక ఆ కిడ్నాప్ అయినాడు, సో కనిపిస్తే లేడు, అండర్ గ్రౌండ్ ఉన్నారు, ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, దాచుకున్నాడు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున. ఇంకోటి ఆ మొబైల్స్ కూడా రెండు స్విచ్ ఆఫ్ వస్తుంది.
స్విచ్ ఆఫ్ ఉంది.
సో ఏంటి అంటే నిజంగా చేశాడా అని చెప్పి కూడా జనాలు అనుకుంటున్నారు. అంటే దానిపై మీరు ఏమైనా క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారా?
క్లారిటీ అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, సిచ్యువేషన్ ఎట్లా ఉంటుందంటే అనుకోకుండా షాక్, సడన్ షాక్ అనమాట.
ఎస్
ఎందుకంటే ఒక నేషనల్ choreographer jani master అత్యాచారం అనేది తట్టుకోలేరు ఎవరు కూడా.
ఎస్ అవును.
ఎందుకంటే అది ఆయన అంత మంచిగా ఉండేవాడికి ఏమైందా అని నేనే ఒక గంట వరకు ఆలోచించిన, పాపం పాపం అని. కానీ ఆయన దగ్గర ఉంది ఏంటంటే, ఆయన దగ్గర లేకపోయినా పది మందికి పెట్టే మనస్తత్వం. ఇది అనుకోకుండా జరిగిందా, అది కావాలని జరిగిందా, లేకపోతే ఎవరైనా చేయిస్తున్నారా అనేది కూడా ఆయన చెప్తేనే మనకి కన్క్లూ వస్తుంది, అవునా కదా? ఇప్పుడు చాలామంది కూడా నాకు కూడా చాలామంది అడుగుతున్నారు, మీకు తెలుసు కదా మీరు చెప్పండి అంటే మనకేం తెలుస్తుంది, ఆయన మనస్తత్వం చెప్తాము, ఆయన విధానం చెప్తాం, సోషల్ మీడియాలో ఏ రకంగా ఉంది, సినిమా ఇండస్ట్రీలో ఏ రకంగా ఉందో చెప్పగలం.
అవును.
కానీ ఆయన ఇలా నిజంగా అమ్మాయిని అది చేసిండా అది చేసిండా అని చాలామంది కూడా దీని మీదనే ఉంది. కానీ అది వాళ్ళ అండర్స్టాండింగ్ అంతే.
ఎస్
ఇప్పుడు మంచిగుంటే వాళ్ళే ఉంటారు, చెడ్డగుంటే వాళ్ళే ఉంటారు. అలా
అంటే కొన్ని సంవత్సరాల నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇద్దరు కలిసే ఉన్నారు అంటూ కూడా, సో కలిసే ఉన్నాం, సో క్యారవాన్ లో కూడా చాలాసార్లు అత్యాచారానికి నాకు ప్రయత్నించాడు అని చెప్పి కూడా మనకి వార్తలు వస్తున్నాయి.
కలిసే
అంటే ఎందుకంటే మీరు అదే కొరియోగ్రాఫర్ గా మీరు చూసే ఉంటారు, క్యారవాన్ లో మీరు తిరిగే ఉంటారు, అంటే అందులో పాసిబుల్ అవ్వచ్చా అంటే?
క్యారవాన్ అనేది ఎలా ఉంటుంది అంటే జస్ట్ హాఫ్ సిట్టింగే ఉంటుంది. ఒక మనిషి పడుకొని ఇంకో మనుషులు ఇద్దరు కూర్చోవడానికే ఉంటుంది. క్యారవాన్ అనేది ఎందుకు ఇస్తారంటే ఒక జస్ట్ రెస్ట్ కోసం ఇస్తారు, ఆడ ప్రాక్టీస్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఒక సాంగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక assistant, male assistant, female assistant compulsory అయితే ఉండాలి.
ఉమ్.
వాళ్ళు డిస్కషన్ చేస్తారు, లేదా కొంతమంది హీరోలు వస్తారు, కొంతమంది డైరెక్టర్ లోపల వచ్చి కూర్చుంటారు. కాబట్టి ఆ క్యారివాన్లో ఏం జరిగింది అనేది ఆ అమ్మాయి కానీ ఆ మాస్టర్ కానీ చెప్తేనే మనకు తెలుస్తుంది.
ఎస్ అవును.
ఆ క్యారివాన్ అనేది ఏంది, అదొక స్పెషల్ రూము, గెస్ట్ రూము, దాంట్లో డిస్కషన్ చేసుకోవడానికి ఇస్తారు. కొంతమంది ఇష్టం, ఇప్పుడు అమ్మాయి ఇష్టపడి అబ్బాయి ఇష్టపడితే మనం ఏం చేస్తాం అంతే.
అవును అవును.
అది అది మనం చెప్పలేము. అది వాళ్ళిద్దరు ఇష్టపడ్డరా లేకపోతే ఇష్టపడలేదా, ఆ సిచ్యువేషన్ మొత్తం ఈ మాస్టర్ గారు ఎక్కడున్నా కానీ ఒక చిన్న ఇంటర్వ్యూ లేకపోతే ఒక వీడియో ఇస్తే దానికి మనం పది చెప్పొచ్చు, లేకపోతే పది దాని గురించి మనం పది మాట్లాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఎస్ అవును. అవును.
ఎందుకంటే అనుకున్న దాన్ని ఇప్పుడు జానీ మాస్టర్ మనస్తత్వం అయితే చాలా గుడ్ పర్సను.
ఉమ్.
ఎందుకంటే నేను చూశాను ఆయన ఫోన్. ఇంకోటి కూడా జానీ మాస్టర్ గురించి ఒకటి చెప్తున్నా, చాలామంది ఎవరైనా ఆయన నెంబర్కి కాల్ చేస్తే ఫోన్ చేస్తే పక్కా మాట్లాడతాడు.
ఎస్ అవును. నాతో కూడా చాలా సందర్భాలు మాట్లాడారు.
అసలు నీతో మాట్లాడాల్సిన అవసరం నాతో మాట్లాడాల్సిన అవసరం ఉండదు.
అవును. ఉమ్.
ఆయన మాట్లాడతారు కాబట్టి ఆయన గొప్ప మనస్తత్వం అంటే అనే అనుకోవాలి.
అవును. ఉమ్.
ఎందుకంటే ఆయన ఒక పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అంటే not a joke.
ఉమ్.
అట్లాంటి ఆయన పది మందికి ఫోన్ చేసి లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నా అంటే ఆయనకి ఏ ఉద్దేశం లేదు. కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు అమ్మాయి అయితే కేసు పెట్టింది, జానీ మాస్టర్ నిందితుడు.
ఉమ్.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్ మొత్తం తెరవాల్సింది ఎవరు? పోలీసు వాళ్ళు, జానీ మాస్టర్, అమ్మాయి.
అవును. అవును.
అందుకోసం ఒక టూ డేస్ అవుతే దీన్ని మొత్తం బండారం బయటపడుతుంది. అప్పుడు దాని గురించి తర్వాత మనం ఘోరంగా మాట్లాడుకుందాం.
ఓకే. Okay right right. ఇంకోటి మాస్టర్ అంటే రీసెంట్ గా తనకి నేషనల్ అవార్డు రావడం కానీ, సో ఇవన్నీ ఆ, రాజకీయంగా తను ఎదుగుతున్నాడు అని చెప్పి కూడా అంటే కొంతమంది వర్షన్ ఇది ఉంది.
రావటం
సో రాజకీయంగా ఎదుగుతున్నాడు, అలాగే ఆ నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి కూడా తన పేరుని ఖరాబ్ చేద్దామని చెప్పి కూడా ఆ, ఇలా చేశారంటూ కూడా కొంతమంది అనుకుంటున్నారు మరి.
అది అది అదైతే పక్కా నిజమే.
ఉమ్.
ఎందుకంటే ఒక లారీ డ్రైవర్ కొడుకు జానీ మాస్టర్, అట్లాంటి ఒక మనిషి ఇప్పుడు నేషనల్ అవార్డు కొట్టిండంటే అది చాలా మామూలు కాదు.
ఉమ్.
అసలు నేషనల్ అవార్డు అంటే చాలా తోపు డ్యాన్సర్లు ఉన్నారు, అది రావటం చాలా అంటే ఒక గొప్ప పేరు అనమాట.
ఉమ్. అవును.
అలాంటి పేరు వచ్చింది అని తొక్కటానికి ప్రయత్నిస్తున్నారా, లేకపోతే వాళ్ళ యూనియన్ వాళ్ళు చేస్తున్నారా, లేకపోతే వేరే పెద్ద వాళ్ళు ఏమన్నా హ్యాండ్ చేస్తున్నారా, లేకపోతే ఈయన ఏమన్నా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసినందుకు పార్టీ వాళ్ళు చేస్తున్నారా,
ఎస్ అంటే ముఖ్యంగా ఇంకోటి కూడా అంటే వైసీపీ వాళ్ళ నుంచి కూడా ఇలా వస్తుంది,
అదే ఎవరు చేస్తున్నారా దీనికి మొత్తానికి కంట్లు బల్ల గుద్దినట్టు దొరకాలంటే జానీ మాస్టర్ రావాల్సిందే.
బయటికి రావాలి. సో ఇంకోటి తనకు ఎంతో ఇష్టంగా ప్రచారం చేసిన జనసేన పార్టీ నుంచి కూడా తనని ఆ నిన్న నైట్ తనని తీసేయడం జరిగింది.
ఇంక ఆయన పార్టీలు ఏమి ఇచ్చిరని తీసేసారు, ఆయన పార్టీలు ఏమి ఇచ్చారు?
ఉమ్. సభ్యత్వం లేనట్టు ఇప్పుడు జానీ మాస్టర్ తీసేది అంటే ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు ఇది?
అట్లా ఏముండదు అసలు. ఆయనకి ఏమి ఇచ్చారు? ఆయనకి ఏదన్నా జనసేన ఈ పలానా హైదరాబాద్కి నువ్వు జనసేన జనసేనానికి ఇదే లేకపోతే అదే. జనసేనలో ఆయన కార్యకర్తకు కూడా పనిచేయలే.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి సాంగ్ చేసిందంతే.
ఉమ్.
ఎక్కడ ఏమి ఇప్పుడు ఆయనకు ఒక సన్మానం చేసి ఆయనకు ఒక అవార్డు ఇచ్చి నువ్వు జనసేన పార్టీకి ఒక లీడర్ని ఇచ్చిరా ఇచ్చిరా మరి ఈయన ఇప్పుడు పార్టీలో తీసే
ప్ర- ప్రచారంలో పాల్గొన్నాడు. ఆ. ఉమ్. ఇయ్యలేదు. అంటే పవన్ కళ్యాణే ఒక సందర్భాలలో జానీ నన్ను నమ్మిన వ్యక్తి, ప్రముఖ choreographer.
అలా అలా జానీ నమ్ నమ్మిన వ్యక్తి అన్నాడు.
ఆ, ఉమ్.
జానీ ఈ పార్టీకి మొత్తానికి ఒక హెడ్, ఒక ప్రెసిడెంట్, ఒక అది ఎక్కడ చెప్పలేగా.
లే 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 లే. ఉమ్. ఉమ్.
అయితే దానికి అవన్నీ ఏముండవు. ఇక ఏమో ఆరోపణలు ఉన్నాయి ఏమున్నా కానీ ఇది అమ్మాయి విషయం కాబట్టి మనం వాటి గురించి ఒకటికి పది చెడు మంచి చెడు మాట్లాడుకొని ఆ అమ్మాయి ఇజ్జతు, ఇంత పెద్ద పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ ఇజ్జత్ అయితే మనం తీయకూడదు.
ఉమ్. ఉమ్.
ఏది ఉన్నా ఆయన బయటకు వచ్చి ఒక చిన్న వాయిస్ ఇచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది ఏం జరిగింది మొత్తం మనం కూడా చెప్పుకుందాం మనం.
రైట్. అవును, ఇంకా కొరియోగ్రాఫర్ సంఘానికి సంబంధించి కూడా వెంటనే తీసేయాలి, సస్పెండ్ చేయాలి.
ఓకే, ఇక అది అది కామన్,
అలాగే ఫిలిం ఛాంబర్ కూడా సస్పెండ్ అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది.
అది ఎక్కడైనా ఉంటుంది.
ఆ.
ఇప్పుడు మహిళా సంఘాలు ఉంటాయి, మామూలుగా ఉంటాయి.
ఉమ్.
మహిళా సంఘాలు వచ్చి యూనియన్కి అడుగుతారు, ఏం చేశారంటే సస్పెండ్ చేసినామని చెప్తారు అంతే.
ఉమ్.
నువ్వు ఇంకా సస్పెండ్ చేయలేదంటే ఏమనుకుంటున్నావు రా అంటారు, అంటారా అంటారా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకోసమే సస్పెండ్ అనేది కామన్. అది అది పార్టీలో కానీ ఎక్కడైనా కానీ.
ఉమ్.
ఇప్పుడు పోలీసు వాళ్ళు డైరెక్ట్ తీసుకోగానే వాడు మర్డర్ చేసి అనుకో డైరెక్ట్ కోర్టుకు వేసేస్తారు. అది కోర్టుకు వేయకుండా దాని కోర్సును దాన్ని తిప్పిరనుకో వాళ్ళకే తప్పు.
ఉమ్.
ఇంకా దేనికి ఉండే వాళ్ళు దానికి ఉంటారు. ఇప్పుడు ఈమె కేసు పెట్టింది ఆయన మీద, ఆయన జానీ మాస్టర్ పత్తా లేడు. ఆయన వచ్చి ఒక వీడియో పెడితే కానీ ఈ పోలీసులు మొత్తం అమ్మాయికి మొత్తం సెట్ చేసి నిజమా కాదా అని మొత్తం ఆరాధించి జైలుకు పోతుంటే జైలుకు పంపిస్తారు.
ఉమ్.
లేదు ఇది తప్పుడు సాక్ష్య తప్పుడు శిక్ష అనుకో దీన్ని పరిష్కారం చేసేస్తారు.
తదుపరి శిక్ష. ఉమ్. ఓకే, అంటే ఆ, చాలా మంది జనాలకు ఒక క్వశ్చన్ మార్క్ ఉంది ఆ, మాస్టర్ గారు, ఎందుకంటే కొరియోగ్రఫీకి సంబంధించి కూడా ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు, లైక్ వేరే కంట్రీస్ నుంచి వస్తూ ఉంటారు, ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు, గ్రూప్ ఆఫ్ డాన్సెస్ ఉంటాయి.
అవును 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 అవును.
అంటే ఏంటి కమిట్మెంట్స్ బాగా నడుస్తాయి అని చెప్పి కూడా ఏంటి ఉంటాం.
కమిట్మెంట్ అంటే కమిట్మెంట్కి వచ్చేవరకు అది కమిట్మెంట్ అనేది ఒక పెద్ద పెద్ద ఆర్టిస్టులకే ఉంటుంది ఎక్కువ.
ఉమ్. ఉమ్.
పెద్ద పెద్ద ఆర్టిస్టులు కూడా పెద్ద సినిమాలు అయితే అలా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ కూడా కమిట్మెంట్ అడుగుతారు తెలుసా నీకు?
ఉమ్. యూట్యూబ్ కూడా.
యూట్యూబ్ యూట్యూబ్ వీడియోలకు కూడా కమిట్మెంట్స్ అడుగుతారు. కానీ అది ఏం చేసుకుంటారో నాకు అర్థం కాదు.
ఓరి, ఆ.
ఇప్పుడు ఎవడి భార్య అయినా లైట్ బంద్ చేస్తే ఐశ్వర్య ఆయనే, ఓకేనా కాదా?
ఉమ్.
అంత ఉన్న తర్వాత కూడా వీళ్ళకి ఎందుకు ఇంత తిరుగుడు? ఎక్కడ చూసినా ఒక చిన్న ఒక ఐదు లక్షల కెమెరా పెట్టడం, ఆఫీసులలో తీసుకుపోవటం, లేదా పెద్ద పెద్ద మంచిగా చేసే అమ్మాయిలకి కింద కామెంట్ పెట్టడం, పెద్ద హీరోయిన్ అవకాశం ఇవ్వగానే ఆమె పొంగిపోయి మొత్తం ఇడికి రావటం, మొత్తం వచ్చిన తర్వాత ఇక్కడ ఏముండదు, అంతా అయిపోయిన తర్వాత నన్ను మోసం చేసిర్రు సార్.
ఉమ్. ఉమ్.
సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు సినిమా ఫీల్డ్కి.
ఉమ్.
అవన్నీ ఆలోచించుకొని రాండి
అంటే సినిమా ఫీల్డ్ విమర్శిస్తున్నారా మీరు?
చెప్పుతున్నా.
ఉమ్.
ఇప్పుడు సినిమాలలో అందరు హీరోయిన్లు గారు, అందరు హీరోలు గారు, అవునా కదా?
ఉమ్. ఎస్, అవును, అది కరెక్టే. అవును.
సినిమా హీరోయిన్లు అయితా అనే వాళ్ళు ఆలోచించుకొని రాండి అంటున్నా. ఆలోచించుకొని వచ్చే వాళ్ళకి ఈ ఈ మూడు తెలుసుకోండి అంటున్నా.
ఉమ్.
సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు అని చెప్తున్నా.
ఉమ్. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఎవరికి లేవట.
బషీర్ మాస్టర్ని నన్నే మోసం చేశారంటే మీరెంత అండి?
ఉమ్.
కార్డు ఇప్పిస్తా అని చెప్పి నన్నే మోసం చేశారు. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉమ్.
సినిమా ఫీల్డ్ అవసరం లేదు, చేతిలో మొబైల్ ఉందని మీకు ఆల్రెడీ చెప్పిన.
ఉమ్.
మీ మొబైల్లో నువ్వే హీరో కావచ్చు, సినిమా కంటే కూడా సోషల్ మీడియాలో ఉన్నంత టాప్ పొజిషన్ ఎక్కడా లేదు ఇప్పుడు.
ఉమ్.
అది అర్థం చేసుకోండి. మీరు మంచిగా రీల్స్ చేసుకోండి, మీకంటూ టాలెంట్ చూపించుకోండి, మీరు సోషల్ మీడియాలో మంచి పొజిషన్కి రండి, మీరే ఒక సినిమాలో పిలిచిస్తారు. ఏదో మీరు నాకు అది ఇస్తారు ఇది ఇస్తారు అని చెప్పి అమ్మా నాన్న విడిచిపెట్టుకొని వచ్చి ఏదో చేసుకొని సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది తప్పు.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.